హైదరాబాదులో సైఫాబాద్ ప్రాంతంలో ఉంటే రవీంద్ర భారతి ఒక సాంస్కృతిక కళాభవనము. నిత్యము ఏదో ఒక సాంస్కృతిక కార్యక్రమము జరుగుతూ రద్దీగా ఉంటుంది. దీనిని తెలంగాణ రాష్ట్ర భాషా సాంస్కృతిక శాఖ నిర్వహిస్తున్నది. Human rights of public production service ఆధ్వర్యంలో టాలెంట్ అవార్డు ఫంక్షన్లో పాల్గొనడానికి రావడం జరిగింది. ఇప్పుడు రవీంద్ర భారతి లోపల ఎలా ఉందో చూద్దాం పదండి.
ఉండదు. కాదు, ఆరెంజ్ కలర్ ఉన్నది, జాజి కలర్ ఉన్నది. అవును, జాజి కలర్ దానికి వైట్ దానికి ఇక్కడ ఉండే ఆన్ ఆఫ్ చేసే బ్లాక్ ఉంది కదా, వాటికి కూడా అట్లా ఉంది అంటున్నా నేను. సన్నగా ఉంటే సన్నగా ఉంది.
సేమ్ కాకపోతే కొద్ది చిన్నది ఇది, అది కొద్ది పెద్దది.
గారు మాట్లాడుతుంటారు. అందరినీ ఏ పార్టీతో సంబంధం లేదండి నాకు, మిమ్మల్ని సరదాగా అందరినీ ఎంటర్టైన్ చేయడానికి అందరినీ అనుకరిస్తారు. కేసీఆర్ గారు మాట్లాడుతూ ఉంటారు, మేడం గారిని లెఫ్ట్కి రైట్కి చెప్తా ఉంటారు. ఆయన మనం ఏదో చెప్తుంటే ఆయనకు అర్థమవుతున్నట్టు. ముందరి నుంచి ఏమో రాబిడ్డ రాని పనిచేస్తున్నారు అంటే కొంచెం షార్ప్ తిను, కొంచెం షార్ప్.
బోరమేడలు భోజనం కూడా మాకు ఇస్తారువే. జూబ్లీహిల్స్ బంజారాహిల్స్ మీరు తీసుకుంటారు. తాత జాగిరు ఉన్నా చంద్రబాబు బుడమేకాయలు దొంగ అంటే బుధాలు తీసుకుంటున్నావు బిడ్డ. మామని చంపినావు, మంచం ఎక్కినావు, ఇవాళ బక్కొంతాను ఏం బలం ఉందంటారు. ఇంకా నాయన నరసింహారెడ్డి చూడండి, నేను మొండ మొక్కుడు బండకి ఎప్పుడైతే తెలంగాణ కావాలి, మా కులోడు మాకు కావాలి, మా నీళ్ళు మాకు కావాలి, లేకపోతే ఒక్క బొక్క నీళ్లు దే తడి పోషమూడి. జై తెలంగాణ.
అందరూ కలిసి ఉంటారు, ప్రజలందరూ పిచ్చోళ్ళు. ఇది బయట తిడతారు, పబ్లిక్ ముందరనే తిడతారు, వాళ్ళందరూ కలిసి ఉంటారు.
తెలంగాణ సోనియా ఇయ్యకపోతే కేటీఆర్ కేసీఆర్ ఎక్కడ ఉంటుండేరా బాబు? నేను ఒకటే చెప్తున్నా, యూసుఫ్ బాబా దర్గా కాడ వచ్చి అల్లాకే నా పే they దేరే బాబా దేరే బాబా అని అడుక్కుంటుండే. సోనియమ్మ తెలంగాణ ఇచ్చింది కాబట్టి ఇవాళ కేసీఆర్ కేటీఆర్ కేసీఆర్ కేటీఆర్ అంటున్నారు.
అదేవిధంగా బండారు
అరే వాడే అరే మరా కార్యక్రమాలు చేస్తుంది, అరే మరా కార్యక్రమాలు చేస్తుంది. ఈరోజు మూడవది ఇరవై వేల కోట్ల రూపాయలు అటల్ బిహారీ వాజ్పేయి గారు.
చెప్తాను. ట్వంటీ ఫైవ్ ఇయర్స్ నుంచి ప్రోగ్రామ్ చేస్తూ ఉంటాను. నా పేరు మిమిక్రీ అశోక్. సో ఎన్టీ రామారావు గారు.
అఖిలాంధ్ర ప్రేక్షక మహాశయులందరికీ, అన్న తమ్ముళ్లకు, అక్క చెల్లెళ్లకు, నా తెలుగింటి ఆడపడుచులందరికీ మనస్స వాచ కర్మన నమస్సుమాంజలు తెలియజేస్తున్నాను. ఎన్న దేశంబు తెలుగన్న తెలుగు ఏ దేశమేగినా ఎందు కాలిడినా పొగడరా నీ తల్లి భూమి భారతిని, నిలుపరా నీ జాతి నిండు గౌరవము.
భారత్ మాతా కి, భారత్ మాతా కి. बहनों और भाइयों, देशवासियों और साथियों, अपना गांव, अपना गली और शहर सब साफ रखें। मैंने ट्रंप को चेतावनी दे दिया, अमेरिका के ट्रंप को, हमने शांति चाहते हैं कि बल्कि शांति नहीं। मेरे भाई और बहनों, नहीं करनी है क्या करनी है, नहीं करनी है क्या करनी है। भारत माता की। అదేవిధంగా రాజ్ హెలికాప్టర్లు వచ్చి మాట్లాడితే విధంగా ఆయన హెలికాప్టర్లు పరంపదించారు, ఆయన మాట్లాడితే విధంగా రాజశేఖర రెడ్డి గారు.
నమస్తే చల్లమ్మ, నమస్తే తమ్ముడు, నమస్తే అక్కయ్య, నమస్తే నమస్తే నమస్తే. ఇందిరమ్మ పథకం బేట రాజ్యవర్గశ్రీ పావలా వడ్డీ రుణాలు ఎక్కడ చూసినా కాయ్ కాయ్ కాయ్. చంద్రబాబు, నేను మాట్లాడిన తర్వాత నేను నోరు చంద్రబాబు, ఈ రాష్ట్రంలో అధికారంలో నేను ఉన్నట్ట. నమస్తే చెల్లమ్మ, నమస్తే తమ్ముడు, నమస్తే అక్కయ్య.
పైకి
వస్తే ఈఎంఐ ఎంత
అరే నేనేం చేసినా, నేనేడికి పోయినా, నేనేమని కలుస్తున్నా, ఎందుకురా నీకు? అరే క్లినిక్ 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 అంటావు గాడిద, క్లినిక్ ఆరా గాడిద, అది బల్ల కొట్టం లేకుంటుంది. క్లినిక్ పోయి చూడురా నా దగ్గర ఎట్లుంటుంది. ఆడ అల్వాల్లో కూర్చొని పది రూపాయల బాతకాన్ని కొట్టుకుంటా పారాసెటమాల్ ఇచ్చుకుంటా కూర్చుంటా. అరే త్రీ ఇయర్ ట్యాగ్ లేకపోతే ఎప్పుడు ఎంఎస్ కంప్లీట్ అవుతుండేరా నాది. బాడీ కట్ చేయి, బ్లడ్ పూసుకో, పోయి ఎంఎస్ కంప్లీట్ చేయి. అరే ఇంకి మస్తు ఆడోళ్ళ పిచ్చిరా ఆయనకి. ఈ విధంగా విజయ్
హద్దులు ఎరుగదు ఈ ప్రేమ, బిడ్డ భవిష్యత్తుకు మద్దతు ఈ ప్రేమ. సరిహద్దులను సైతం లెక్క చేయనిది ఈ ప్రేమ. ఇదే కదా ఇదే కదా తల్లి ప్రేమ. బిడ్డ వెన్నంటే తల్లి ఉంటుంది అండగా, ఆ బిడ్డ ఎదుగుదలే అవుతుంది తనకు పెద్ద పండుగ. మనసులోని ప్రేమను పంచుతుంది నిండుగా, బిడ్డ శ్రేయస్సును కోరుతుంది మెండుగా. బిడ్డ భవిష్యత్తు కొరకు తల్లి పడుతుంది ఆరాటం, అందుకోసం నిర్విరామంగా చేస్తుంది పోరాటం. రానివ్వదు తన బిడ్డకు ఏ ఆటంకం, అందుకోసం చేస్తుంది తన జీవితాన్నే అంకితం. కష్టకాలంలో తల్లి ఇచ్చే ధైర్యం బిడ్డకు ఇస్తుంది మనోస్థైర్యం. చెప్పకనే తెలుసుకుంటుంది తల్లి మన ఆంతర్యం, తన మమతల వెలుగులతో పంచుతుంది ప్రేమ మాధుర్యం. మమతానురాగాలకు నిలువెత్తు నిదర్శనం ఈ స్త్రీ రూపం, ప్రేమకు ప్రతిరూపమే ఈ దైవ స్వరూపం. కల్మషం ఎరుగని మనసు అత్యంత నిర్మలం, కష్టాలలో సైతం మారని ఈ ప్రేమ అజరామరం. తొలి పలుకులు పలికించిన తల్లికి ఏ పలుకు పలికి తీర్చుకోగలము రుణము. తొలి అడుగులు నేర్పించిన ఈ గురువు ముంగిట ఒదిగి ఉండడంలోనే దాగి ఉన్నది మన గుణము. పలుకుటకు పదములు ఎన్నో, వ్రాయుటకు అంతు చిక్కని భావాలు మరెన్నో. తనివి తీరా తల్లి గురించి పా పాడుకునే పాటలు ఎన్నో, మదిల మదిలో పదిలంగా దాచుకునే భావోద్వాగ భావోద్వేగాలు మరెన్నో. ప్రేమకు నివాసము మా అన్ మా అమ్మ రాణి వాసము. మా మమ్మీ పేరు రాణి. అండ్ ఈ కవిత అందరికీ అంకితం చేస్తున్నాను, అందరు మాతృమూర్తులు. Thank you very much for this opportunity.
Telangana సంస్కృతి ఉట్టిపడేలా చిత్రాలను ఇక్కడ చూడొచ్చు.
కానీ దీని వైభవం ఆడు వచ్చాడట సెట్.
ఇక్కడ బాలసుబ్రహ్మణ్యో గారి విగ్రహం రవీంద్ర భారతి బయట ఉండటం చూడొచ్చు.
పైన తొందరగా.
ఇక్కడ ఏదైనా ఫంక్షన్ ఆర్గనైజ్ చేయాలంటే ఈ ఇన్స్ట్రక్షన్స్ ఫాలో అవ్వాల్సిందే.